అభివృద్ధి చేసే ప్రభుత్వం కావాలా, అవినీతి పాలన కావాలా? నిర్ణయించుకునే సమయం దగ్గరకు వచ్చింది. మీ నిర్ణయం మీ పిల్లల భవిష్యత్తుకు, ఒంగోలు అభివృద్ధికి తోడ్పడాలి అంటే రాబోయే ఎన్నికల్లో మీరు దామచర్ల జనార్దన్కు అండగా ఉండాలని దామచర్ల సతీమణి దామచర్ల నాగసత్యలత అన్నారు. నారీ కోసం నాగసత్యలత కార్యక్రమంలో భాగంగా నలభై తొమ్మిదో డివిజన్లో మాట్లాడిన నాగసత్యలత నలభై తొమ్మిదో డివిజన్ మహిళలు సత్యలతకు ఎదురేగి మరీ స్వాగతం పలికారు.
ఇది తెలుగు జాతి పిలుపు, చంద్రబాబు విజయమే చారిత్రక మలుపు.
దయచేసి కొంచెం సైడ్ ఇవ్వండి అమ్మా.
దేశం నమో నమామి, పుణ్యభూమి నా దేశం సదా స్మరామి.
మహిళా సాధికారత
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి.
విద్యా సాధికారత యువతిగా మన ముందుకు నారీతో నాగసత్యలత కార్యక్రమానికి విచ్చేసిన శ్రీమతి దామచర్ల నాగసత్యలత గారికి స్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
అన్నపూర్ణ నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు మీ అందరి.
సీమ చెల్లమ్మ, అత్తలి చిన్నమ్మ, సీతమ్మ అంటుందొకటేరా.
కృష్ణ గోదావరి ఋషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ.
వాళ్ళ పిల్ల పట్టాలు చీర ఇస్తే కాదు, చీరలు పెద్ద మూడు కట్టలేదా? మాకు లేవు చీరలు, మేము కొనుక్కోలేమా?
కరెక్ట్ అమ్మా మీరు చెప్పింది.
కట్టలేమా? అంతలా చచ్చిపోతున్నామా? ఏంటో ఎన్ని పరిగెత్తుకుంటూ ఎవరైనా మొన్న మీటింగ్ పెట్టారు, ఏం చెప్పారు? ఆ కొల్లా పట్టాలు ఇస్తున్నారని చెప్పారు. ఏం పట్టాలు ఇచ్చారు మాకు? ఏమి ఇలా ఎండలు చంపారు మమ్మల్ని. కనీసం మంచి నీళ్ళు కూడా లేదు మాకు తెలుసా? ఏంది చేసింది వీళ్ళు మాకు? ఏమి చేయలే. ఈ ఈ పార్టీ మాత్రం మాకు ఏం చేయలే. మేము ఈసారి మాత్రం జనార్దన్ గారికి ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను ఒకటి ముస్లిమ్స్ అయినా నేను చర్చికి వెళ్తాను, కానీ జనార్దన్ గారు రావాలని నేను ఎంత ప్రార్థన చేస్తున్నానో ఆ దేవుడు తెలుసు, నాకు తెలుసు, రావాల్సిందే.
Thank you
అదమ్మా నాకు నాకున్న బాధ అది. ఈ రోజు అది చెప్పడానికే నేను వచ్చింది.
అమ్మా, మీ బాధ అర్థమైంది.
అది
మనకి టిడ్కో ఇల్లు మీకు అది ఇంకొక ఇరవై పర్సెంట్ పూర్తి కాకుండా ఆగిపోయింది.
మేడం
మన జన మన రెండు వేల పంతొమ్మిది మన గవర్నమెంట్ ఆగిపోయినప్పుడు నిజంగా పేదలకు ఇల్లు ఇవ్వాలి, పేదలు బాగుండాలి అనుకుంటే ఎంత ఇల్లు లేని ప్రతి ఒక్క ఇల్లు చేయాలనుకున్నప్పుడు ఆ ఇల్లే పూర్తి చేసి ఇచ్చేసింటే ఎప్పుడో బాగుండేది కదా.
జనార్దన్ గారు వస్తే మేడం అది ఎప్పుడో వెళ్ళేది మేడం.
ప్రతి నిజమమ్మా మీరు చెప్పింది కరెక్ట్. అది జనార్దన్ రెండు వేల పంతొమ్మిదిలో మీరు నగ్గించుకుని ఉంటే మీరు మీకు వచ్చేసి అందరూ.
చెప్పాలి వెళ్ళిపోయి మేము ఇళ్ళలో కూడా చేరి ఉండేవాళ్ళం. ఈ రోజు వచ్చి టెంట్, ఆ టెంట్లో ఏముంది?
అవును,
ఏమీ లేదు, ఏమీ లేదు. ఒక రూమ్ పడింది, నలుగురు ఉంటారు. ఏంటి పరిస్థితి ఏంటి? ఆ ఈ రోజు వచ్చి ఏందో మా పార్టీ ఇక్కడ చేస్తున్నట్టు చేస్తున్నట్టు అది పద్ధతి కూడా కాదు.
చాలా బాగా.
ఈ బాధ అంటే నేను అద్దె ఎప్పటి నుంచి ఉంటున్నాను, నాకు తెలుసు మేడం ఆ బాధ. ఈ రోజు వచ్చి ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి అంటే ఉన్న వాళ్ళకి ఇచ్చి లేని వాళ్ళకి ఇచ్చి ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు నువ్వు? లేని వాళ్ళకి ఇవ్వాలి కానీ అన్నం పెట్టాలి కానీ లేని ఉన్న వాళ్ళకి ఇచ్చేది పద్ధతేనా?
అవును
అది పద్ధతేనా? అందరికి ఇవ్వండి అంటే అది గొప్ప విశేషం అని కూడా కాదు, అది అది న్యాయం కూడా కాదు. జనాలు ఎప్పటికైనా మారితే ఇంకా చాలా మంచిది. ఆయన వస్తే ఇంకా కిడ్నీలు అమ్ముకోవాలి మేము. పదహారు వందలు మేము చిన్న రోజుగా లేవు మేడం.
అవును అవునమ్మా
వాస్తవం మేడం, మాలో ఉన్న బాధ అయితే నిజంగా చాలా నాకు చాలా బాధ ఉంది మేడం. ఐదు పది పదివే పదిహేను వేలు అన్నాడు ఇల్లు అమ్మబడేవి. అట్ట పోయి ఇట్ట పోయి పది పన్నెండు వేలు అన్నాడు. మొన్న బట్టలు వస్తాడు అన్నాడు. ఏది మొత్తానికి ఏది బట్టలు ఏది నొక్కి డబ్బులు ఏది మేడం?
చెప్పింది, మీ బాధ అర్థమైంది. మీరు టిడ్కో ఇల్లుకి అప్లై చేస్తున్న వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఆ ఇల్లు అక్కడే ఉన్నాయి, ఇంకొక ఇరవై శాతం పూర్తి అవ్వాలి. రేపు పొద్దున మన గవర్నమెంట్ రాగానే జనార్దన్ గారు మళ్ళీ ఎమ్మెల్యే గారు తప్పకుండా ఆ మిగిలిన ఇరవై శాతం పూర్తి చేసి మీ టిడ్కో ఇల్లు అందరూ మీకు ఇస్తారమ్మా, తప్పకుండా వస్తాయి అందరికీ కూడా ఇల్లు. అది మటుకు కంపల్సరీ భరోసా ఇవ్వగలుగుతాం మేము. ఇంకొకటి మంచినీళ్ళ విషయం అమ్మా, జనార్దన్ గారు ప్రతిరోజు ఒంగోలుకి నీళ్లు రావాలని చెప్పని టార్గెట్ పెట్టుకున్నారు. పెట్టుకుని ఆల్మోస్ట్ గుండ్లకమ్మ వరకు పైప్ లైన్ వేయించారు. ఆ పైప్ లైన్ అంటే మూడు నుంచి నాలుగు కిలోమీటర్లు ఆగిపోయింది. ఆ ఆగిపోయిన కిలోమీటర్ల వరకు ఇప్పుడు పూర్తి చేయలేకపోయారు. రేపు మన గవర్నమెంట్ రాగానే ఆ మిగతా పూర్తి కూడా చేసి తప్పకుండా ప్రతి ఒక్కరికి ప్రతిరోజు మంచి వచ్చేలాగే చేస్తారమ్మా.
అన్నగారు చాలా పనులు ఇక్కడ చేశారు. ఇక్కడే మా లైన్ అవతలే ఆ రోడ్లు అవన్నీ ఎలా ఉన్నాయో మేము ఇక్కడ నాకు ఆరేళ్ళు ఉన్నప్పటి నుంచి ఈ ఏరియాలో ఉంటున్నాము. ఎలా ఉన్నాయో నేను కళ్ళారా చూశాను. అన్న వచ్చిన తర్వాత ఈ రోడ్లు కానీ మాకు నీళ్ల సమస్య కానీ ఇవన్నీ చాలా అభివృద్ధి చేశారు. కానీ అన్న ఓడిపోవడం చాలా బాధేసింది. ఎలా అయినా సరే ఈసారి దామచర్ల జనార్దన్ అన్నగారు గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే పార్టీ పక్కన పెట్టేస్తే అసలు మా పార్టీనా మీ పార్టీనా కాదు ఇక్కడ కావాల్సింది. అసలు ఏం జరిగింది, గెలిచిన తర్వాత మనకి ఏం జరిగింది, మన రాష్ట్రం ఏమైపోయింది అనేది అంటే మాకు అంత నాలెడ్జ్ లేదు. సాధారణంగా ఇళ్లలో గృహిణిగా ఉండేవాళ్ళమే మేము. కానీ చూస్తుంటే మాకు అర్థమవుతుంది అసలు రాష్ట్రం ఏమవుతుంది, మన పిల్లల భవిష్యత్తు ఏంది, మన పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళ ఉద్యోగాలు ఏందని చిన్న చిన్న ఆలోచనలు ఉన్న మాకే అర్థమవుతుంది. మరి చదువుకున్న వాళ్ళు, గొప్పోళ్ళు, మేధావులు చాలా మంది ఉన్నారు, ఎందుకు ఆలోచించలేకపోతున్నారో అర్థం కావట్లేదు. అంటే ఈ మాటలు నేను మాట్లాడచ్చో లేదో కూడా నాకు తెలియదు. ఒక రెండు వేల రూపాయలు చేతిలో పెట్టగానే ఓటేసేయటం, వాళ్ళు ఏదో మాకు ఇచ్చేస్తారు అనగానే ఓటైపోవటం అట్లా చెయ్యకూడదు. అంటే అది అదే మార్చాలి అంటే అది ఎవరి వల్ల కాదు, మనసు పెట్టి ఆలోచించాలి భవిష్యత్తు ఏంది. వంద రూపాయలు మనం కష్టపడి సంపాదించుకోవచ్చు. రేపు బయటికి వెళ్ళి ఈ రోజు ఆడవాళ్ళు రోజుకు ఐదు వందలు సంపాదించుకుంటున్నాం మేము బయటికి వెళ్ళి. ఇవి ఎవరో ఒక పదివేలు ఇవ్వగానే మన జీవితం ఏం జరిగిపోదు. వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసం, వాళ్ళు పెట్టే చూపించే వాటి కోసం మనం ఆశపడకూడదు. భవిష్యత్తు ఏంది, ఈ రోజు మనకి పని చూపించగలగాలి. డబ్బులు ఇచ్చి మనల్ని సోమరపోతుల్లాగా ఇలా ఈ డబ్బులు ఇస్తున్నారు, ఇది ఉంటే మనకి జరిగిపోద్ది, ఇలా పదిహేను వేలు వేయగానే మన అకౌంట్లో పడగానే ఎంతకాలం తింటాం. ఇవన్నీ నేను మాట్లాడాలంటే నాకు ఇప్పటికీ భయంగానే ఉంది. అయినా కానీ నా మనసులో మాట నేను బయట పెడుతున్నాను. ఆ పదిహేను వేలతో ఇరవై వేలతో మన జీవితాలు జరిగిపోవు. ఎవరైనా మనకి పని చూపించగలిగి ఆ పని మనం చేసుకొని బతకగలిగేటట్టు మనకు ఒక ఉండాలి. అది అభివృద్ధితోనే సాధ్యమవుతుంది. ఆ కొన్ని కంపెనీల పేర్లు నాకు తెలుసు, అంటే చూస్తా ఉన్నాను వార్తల్లో, కియా కంపెనీ అని, కార్ల కంపెనీ, అవన్నీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఆలోచించి తీసుకొచ్చారు మన దగ్గరికి. అవన్నీ ఎటు వెళ్ళిపోయినాయో ఈరోజు ఉద్యోగాలంటే బెంగళూరు, హైదరాబాదు, ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయి పిల్లలు ఉద్యోగాల కోసం పాపం ఎన్నో పాటలు పడుతున్నారు. అదేదో ఇక్కడ అభివృద్ధి జరిగి ఇక్కడ బాగుంటే మన పిల్లలు మన కళ్ళ ముందే ఉద్యోగాలు చేసుకుంటూ బతుకుతారు, మనం పనులు చేసుకొని చక్కగా బతుకుతాము. ఇరవై రూపాయలు ఉన్న పామాయిల్ ఈ రోజు నూట ఎనభై రూపాయల దగ్గరికి వెళ్ళిపోయింది. కూరగాయల రేట్లు పెరిగాయి. మూడు వేలతో జరిగిపోయే సంసారం ఐదు ఆరు వేలు కావాల్సి వస్తుంది నెలకి సాధారణ మనిషికి. అలాంటివన్నీ మన మీద భారం వేసేసి ఈ రే ఈ డబ్బులు ఇస్తున్నాము, ఆ డబ్బులు ఇస్తున్నాము, వీటికే జనాలు నమ్ముతున్నారు. కానీ నిజం ఏంటి, ఎవరిని గెలిపించాలి, ఎవరైతే మన భవిష్యత్తు బాగుంటుంది అనేది కొంచెం ఆలోచించి మనసు పెట్టి డబ్బుల కోసం లొంగకుండా ఈసారైనా సరే ఒక మంచి వ్యక్తిని, ఒక మంచి వ్యక్తిగా ఒక పీఠం మీద కూర్చుంటే వాళ్ళు మనకి ఒక దారి చూపించగలుగుతారు. ఆ వ్యక్తి ఎవరు అనేది మనం డిసైడ్ అయ్యి ఆ వ్యక్తిని మనం ఎన్నుకోవాలి. ఈసారి ఎలా అయినా సరే దామచర్ల జనార్దన్ అన్నని ఓడిపించుకోకుండా మనం గెలిపించుకోగలిగితే మన రాష్ట్రం బాగుంటుంది. మన చంద్రబాబు నాయుడు గారు మొన్న జైలుకి వెళ్ళినప్పుడైతే ప్రతి ఇంట్లో ఏదో నా సొంత తండ్రో నా సొంత తా అసలు ఎవరో మన బంధువు వెళ్ళి అక్కడ కూర్చున్నాడని రెండు మూడు రోజుల దాకా మాకు నిద్ర పట్టలేదు, అన్నం తినాలనిపించలేదు. అంటే అది ఏదో ఒక అభిమానం, అది అభిమానం కూడా అనలేము. ఆయన అయితేనే మన ఆ రాష్ట్రం బాగుంటది, అభివృద్ధి అవుతది అనే ఒక ఆలోచన ఎంతో మందికి దారి చూపించారు. అలాంటి పెద్దవాళ్ళని మనం పోగొట్టుకుంటే మన చేతులారా మనమే రాష్ట్రాన్ని ఇంకా ఇది చేసుకునే ఇది అవుతాము. కనీసం పిల్లల్ని అడిగినా కానీ ఇప్పుడు రాజధాని ఏదంటే ఆవు అంటున్నారు. ఒక రాష్ట్రం లేని రాజధాని ఎలా అంటే భర్త లేకుండా భార్య బతుకుతుంటే సమాజం ఎలా అయితే చిన్న చూపు చూస్తుందో, ఒక రాష్ట్రానికి ఒక రాజధాని లేకపోతే కూడా అంతే చిన్న చూపు. ఒక మీ రాజధాని ఏది అని అడిగితే మేమేం చెప్పాలి? పిల్లలు కూడా అదే సమాధానం. ఒక్క రాజధాని చాలు, ఉన్న అభివృద్ధి చేస్తే ఒక్క రాజధాని సరిపోయిద్ది, మూడు రాజధానులు అవసరం లేదు. అంటే ఎన్ని పెద్ద మాటలు, కానీ నా మనసులో అనిపించింది చెప్పేశాను. దయచేసి ఎవరి మనసన్నా నొప్పించుంటే క్షమించండి. ఈసారి ఎలా అయినా సరే దామచర్ల జనార్దన్ గారిని గెలిపిస్తే, అక్కడ చంద్రబాబు నాయుడు గారిని గెలిపిస్తేనే నాలుగు వేళ్ళు మనం ఆ నోట్లోకి పోగలం. డబ్బుల కోసం ఆశపడద్దు, కష్టపడితే సంపాదించుకోగలం. రాష్ట్రాన్ని మటుకు అభివృద్ధి చేయాలి అంటే సరైన నాయకుడు ఉంటేనే, ఇంట్లో ఒక వ్యక్తి యజమాని కరెక్ట్ గా ఉంటేనే ఇల్లు చక్కగా గడుస్తుంది. అదే తాగుబోతు భర్త ఇంకో భర్త అయితే ఆ ఇల్లు ఎలా అయితే గుల్లవుతుందో ఈ రాష్ట్రం కూడా అట్లాంటి పరిస్థితే ఉంటది. మనసు అందరూ ఆలోచించి చిన్న పెద్ద అందరూ ఎవరైనా సరే కరెక్ట్ అయిన మనిషిని ఎన్నుకొని మంచిగా మీ ఓటును వినియోగించుకోవాలని. ఆ ఏముందిలే ఓటే కదా, వేస్తే ఎంత వేయపోతే ఎంత, వాళ్ళేం చేశారు వీళ్ళేం చేశారు ఇలాంటిదేం పెట్టుకోవద్దు. ఓటు అనేది మన అసలు మన హక్కు, అది ఎవరికైనా వేసేది. ఈ రోజు ఏదో వాళ్ళు రెండు వందలు ఇచ్చారు మూడు వందలు ఇచ్చారు అనేది ఆలోచించద్దు. మీ హక్కును మీరు కరెక్ట్ గా వినియోగించుకొని మీరు కరెక్ట్ అయిన పర్సన్ ఎన్నుకొని రాష్ట్రాన్ని ఇక్కడ జనార్దన్ అన్నని ఖచ్చితంగా గెలిపించాలని కోరుకుంటున్నాను. ఎవరికైనా కష్టంగా అనిపిస్తే నా మాటలు క్షమించండి.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది.
గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.